ద్వారా అందరికీ ముందుగా ఈ యొక్క బిఎస్ఎఫ్ఐ ఇండియాకు ప్రత్యేక జేబీఎం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇంతమంది సైన్యాన్ని ఇక్కడికి తీసుకురావడం నా ఆర్ట్స్ కాలేజ్ చరిత్రలో దాదాపుగా నైంటీ టూ థౌజండ్ ఫోర్లో నేను ఇక్కడ అడుగుపెట్టిన అప్పటి నుంచి ఇప్పటిదాకా బహుజన ఐడియాలజీ మీద ఇంతమందిని గ్యాదర్ చేసినటువంటి విషయంలో ఏ ఆర్గనైజేషన్ కూడా లేదు. ఇది బాజాప్తుగా ఒప్పుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే కొన్ని ఆర్గనైజేషన్లు ఇక్కడ ఉన్నాయి చాలా, అంటే జేఏసీ ఆధ్వర్యంలో, పిడమర్తి రవణ ఆధ్వర్యంలో రెండు వేల తొమ్మిదిలో పెద్ద బహిరంగ సభ జరిగింది. అది అన్ని వర్గాలు, అన్ని సద్బండ వర్గాల విద్యార్థులు లోకం రావడం అనేది జరిగింది. కానీ ప్యూర్లీ బహుజన ఐడియాలజీ మీద ఇంతమందిని గ్యాదర్ చేయడం అనేది this is the first time of my life అని నేను నేను నా యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నా. ముందుగా ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ముని మహారాజు రాజమహర్షి సాహుజీ మహారాజు యొక్క సామాజిక న్యాయ కోసం రిజర్వేషన్ ప్రవేశపెట్టబడి నూట ఇరవై మూడు సంవత్సరాల సందర్భంగా వన్ డే సమ ఈ యొక్క వన్ డే సెమినార్కు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి జేబీఎంలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి నర్సయ్య సారు, అదేవిధంగా కరుణాకర్ బహుజన్, అదేవిధంగా తమ్ముడు మన కమ్ము రాజేశ్వర్ రాజశేఖర్, అదేవిధంగా సభాధ్యక్షత వహిస్తున్నటువంటి తమ్ముడు రాముకు ప్రత్యేక జేబీఎంలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను ఈరోజు ఒక చిన్న కొన్ని అంశాలను మీ ముందు చెప్పబోతున్నా. ఎందుకంటే భారతదేశం ఎవరికన్నా రుణపడి ఉంది అని అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మాత్రమే రుణపడి ఉంటుంది భారతదేశం. అదేవిధంగా కాన్షీరాముకు కూడా రుణపడి ఉంటుంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన యొక్క నలుగురు పిల్లలను కోల్పోయి కూడా భార ప్రపంచంలోని అన్ని దేశాల యొక్క రాజ్యాంగాలను చదివి అన్ని దేశాల యొక్క రాజ్యాంగాలను క్రోడీకరించి భారతదేశంలో భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని రచించి పెట్టడం అనేది జరిగింది. ఆయన యొక్క కుటుంబాన్ని మొత్తాన్ని వదిలేసి కూడా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచించి పెట్టడానికే తన జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేసిండు. కాబట్టి తన కుటుంబానికి కానీ, తన భార్యకు కానీ, పిల్లలకు కానీ సమయం కేటాయించకుండా ఈ ద ఈ దేశంలో ఉన్నటువంటి పిల్లలే నా దేశంగా, ఈ దేశంలో ఉన్నటువంటి నా తల్లులే నా తల్లులుగా అని చెప్పేసి భావించి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం రాజ్యాంగాన్ని రచించి పెట్టడం అనేది జరిగింది. ఆ రాజ్యాంగాన్ని రచించి పెట్టిండు కానీ దాన్ని అమలు చేయడానికి ఈ యొక్క మనువాద బ్రాహ్మణీయ పార్టీలు ఏవి కూడా పూర్తిగా అమలు చేయట్లేదు మిత్రులారా. ఎందుకు అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ ఎవరిది మీకు తెలుసా ఎవరైనా? కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది ఎప్పుడు? Nineteen twenty eight nineteen twenty eight nineteen twenty ఎయిట్లో ఏర్పాటు చేస్తే అది ఏర్పాటు చేసింది ఏఓ హ్యూమో, సురేంద్రనాథ్ బెనర్జీ, వాళ్ళు సద్బ్రాహ్మణులు. కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేసింది ఎప్పుడు ఐడియా ఉందా? Nineteen twenty five S R Dange, M N Roy, Kerala అతను ఒకరితో ముగ్గురు కలిసి, వీళ్ళు ముగ్గురు కూడా సద్బ్రాహ్మణులే. ఈ మూడు పార్టీలు మా ఈ రెండు పార్టీలు మాత్రమే జాతీయ పార్టీలుగా ఉండే ఫస్ట్ స్వతంత్రం వచ్చినప్పుడు. తర్వాత వచ్చినటువంటి బీజేపీ పార్టీ, జనతా పార్టీ ఉండే, అది ప్యూర్లీ బ్రాహ్మణే. ఈ దేశంలో అగ్రవర్ణ పార్టీలే, మనువాద బ్రాహ్మణీయ పార్టీలే ఉన్నాయి. దానికి అగైనెస్ట్గా పంతొమ్మిది వందల ఎనభై రెండులో బహుజన్ సమాజ్ పార్టీని కాన్షీరామ్ సారు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం మాత్రమే ఏర్పాటు చేయనటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనుల కోసం మాత్రమే ఏర్పాటు చేయబడ్డటువంటి పార్టీ. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాభా ఎవరిది? Eighty percent of the people బహుజనులు. పదిహేను శాతం మాత్రమే అగ్రకులాల వాళ్ళు ఉన్నారు. ఇలా పదిహేను శాతంలో ఎవరెవరు ఉన్నారు? బ్రాహ్మణులు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి రెడ్లు ఉన్నారు, కోమటలు ఉన్నారు, అక్కడ వెలమలు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు పదిహేను శాతం మాత్రమే ఉన్నారు. ఎనభై ఐదు శాతం మంది ఉన్న వాళ్ళేమో పరిపాలించబడుతున్నాం, పదిహేను శాతం ఉన్నటువంటి వాళ్ళేమో పరిపాలిస్తున్నారు. మిత్రులారా, మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మీరు యంగ్ జనరేషన్ వాళ్ళు ఇలా మనకున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా నారాయణ గురువు, పెరియారు, ఆ కాన్షీరాము, వీళ్ళు మొత్తం కూడా వీళ్ళందరికీ కూడా ఎవరికి కూడా బ్యాంకు బ్యాలెన్స్ లేవు మిత్రులారా, గమనించండి. ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మహనీయులు ఎవ్వరికి కూడా బ్యాంకు బ్యాలెన్స్ లేవు, బ్యాంక్ అకౌంట్లు కూడా లేవు.
గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళందరూ మహనీయుల కోసం మన మన కోసం పనిచేసిరు. ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిరు కాబట్టి వాళ్ళకి అకౌంట్లు లేవు. అంబేద్కర్ కానీ కాన్షీరామ్కి కానీ ఎవరికి కానీ లేవు. కాబట్టి వాళ్ళు వాళ్ళే మనకు స్ఫూర్తి. వాళ్ళ అడుగు జాడల్లో మాత్రం మాత్రం నడిస్తేనే మనకు రాజ్యం వస్తుంది తప్ప ఏ అడుగు జాడల్లో ఏ బీజేపీ పార్టీ చెప్తేనో, ఏ కాంగ్రెస్ పార్టీ చెప్తేనో, ఏ టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చెప్పి అడుగు జాడల్లో నడిస్తే రాజ్యం వస్తుంది అనుకోవడం అనేది అది కల మాత్రమే. మనకు వాళ్ళు ఆ పార్టీలలో పదవులు మాత్రమే వస్తాయి, పవర్ రాదు మిత్రులారా. పవర్ మాత్రం రాదు, పదవులు మాత్రమే వస్తాయి. మనువాద బ్రాహ్మణీయ పార్టీలలో పనిచేసేటువంటి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్లకు పదవులు అలంకార ప్రాయంగానే ఉన్నాయి తప్ప వాళ్ళు స సొంత నిర్ణయం మీద నిర్ణయ అధికారం నిర్ణయాధికారం అనేది వాళ్ళ చేతులలో లేదు. వాళ్ళ యొక్క పార్టీ అనుసారం మాట్లాడాల్సిందే తప్ప వాళ్ళు మాట్లాడలేరు. కాన్షీరామ్ సార్ ఒక మాట మాట్లాడతారు, వాళ్లకు ఆవలింత వచ్చినప్పుడు మాత్రం ఆకలైన ఆకలైనప్పుడు మాత్రమే వాళ్ళు నోరు తెరుస్తారు. కానీ మిగతా టైంలో వాళ్ళు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీలు పదిహేను శాతం, ఎస్సీలు పదిహేను శాతం ఉండాలి, ఎస్టీలు ఏడు శాతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ పార్లమెంట్లు కానీ ఏనాడన్నా ఎస్సీల గురించి మాట్లాడినటువంటి చరిత్ర ఉందా? మీరు చెప్పండి. ఎస్సీ ఎంపీలు పార్లమెంట్లో అడుగు పెడతారు, కానీ ఏనాడన్నా ఎస్సీల గురించి కానీ మాట్లాడినటువంటి దాఖలాలు ఉండవు. ఎస్సీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగు పెడతారు, కానీ ఏనాడు ఎస్సీలపై దా దాడులు జరుగుతుంటే ఏనాడు కూడా నోరు విప్పరు. ఎందుకంటే అలా వాళ్ళ పార్టీలకు అనుసారంగా మాట్లాడాలి తప్ప పార్టీ వాళ్ళు మాట్లాడితే వాళ్ళు ఉండరాడ. వాళ్ళ పార్టీకి అగైనెస్ట్గా మాట్లాడేటువంటి దమ్ము కానీ ధైర్యం కానీ వాళ్ళకు ఉండదు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల పైన దాడులు జరుగుతూనే ఉంటాయి, వాళ్ళు చూస్తూనే ఉంటారు. వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి తప్ప వాళ్ళ మన బహుజనుల యొక్క బాగోగుల కోసం వాళ్ళు మాట్లాడరు మిత్రులారా. కాబట్టి నేను మీకు ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరంతా యంగ్ జనరేషన్, ఒక జనరేషన్ మొత్తం కూడా సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఎందుకంటే కాన్షీరామ్ గారు తన పెళ్లి చేసుకోకుండా ఒకే ఒక పుస్తకం, కుల నిర్మూలన పుస్తకం ఓవర్ నైట్లో త్రీ టైమ్స్ చదివిండట. ఓవర్ నైట్లో త్రీ టైమ్స్ చదివి ఇక్కడ నేను చేయాల్సినటువంటి పని చాలా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వదిలిపెట్టినటువంటి ఉద్యమం చాలా ఉంది. కాబట్టి ఆ ఉద్యమాన్ని నడిపించాలంటే నేను డిఆర్డిఏలో సైంటిస్ట్గా పనిచేసేవారు పూణేలో కాన్షీరామ్ గారు. ఆ ఉద్యోగాన్ని ఎప్పుడైతే కుల నిర్మూలన పుస్తకం ఓవర్ నైట్లో త్రీ టైమ్స్ చదివిండో వెంటనే ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి పూణేలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి రిపబ్లికన్ పార్టీ కోసం ఒక టెన్ ఇయర్స్ పనిచేసిండు. టెన్ ఇయర్స్ పనిచేసిన తర్వాత టెన్ ఇయర్స్ పనిచేసి ఒక ఇరవై నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలను తయారు చేసి అసెంబ్లీకి పంపిస్తే వాళ్ళు గెలవడం, కాంగ్రెస్ కానీ అధికార పార్టీకి వత్తాసు పలకడం అనేది జరిగింది. ఇట్లా ఎన్నిసార్లు పది సంవత్సరాలలో రెండు సార్లు ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఆ గెలిచినటువంటి వాళ్ళు అధికార పార్టీలకు బోను, తొత్తులకు అడుగులకు మడుగులు లొక్క ఇలా చేయడం వల్ల కాన్షీరామ్ గారు ఇక్కడ అంబేద్కరు పుట్టినటువంటి నేలలో నేను పనిచేసిన, ఇక్కడే అంబేద్కర్ వాదం ఉందని చెప్పేసి అనుకొని అక్కడ పది సంవత్సరాలు చేసిన తర్వాత ఆడ ఉన్నటువంటి మహర్లైనా ఇక్కడ అంబేద్కరు పార్టీ పెట్టినటువంటి అంబేద్కరు పార్టీ ఎమ్మెల్యేలైన అందరూ కూడా అమ్ముడుపోవడం వల్ల అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉత్తరప్రదేశ్లోని జాతవ కులం, ఇప్పుడున్నటువంటి మాయావతి జాతవ కులానికి చెందినటువంటి అక్కడ అంబేద్కర్ రైట్స్ ఎక్కువ ఉండటం వల్ల అక్కడికి పోయి ఈయన సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బాంసెఫ్ ఉద్యోగస్తులని తయారు చేసి బాంసెఫ్ ఉద్యోగస్తులను డెబ్బై తొమ్మిది మంది డెబ్బై తొమ్మిది వేల మంది బాంసెఫ్ ఉద్యోగులను ఏకం చేసి బాంసెఫ్ ఏర్పాటు చేసిన తర్వాత బాంసెఫ్ యొక్క రాజకీయ విభాగమే బిఎస్పి, బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్పేసి ఆ యొక్క డెబ్బై తొమ్మిది వేల మంది బాంసెఫ్ ఉద్యోగులతో pay back to the society, ఏ సమాజం నుంచి అయితే వచ్చినవో ఆ సమాజ అభివృద్ధి కోసం మనం పాటుపడాలి అనేటువంటి ఉద్దేశంతో బాంసెఫ్ ఏర్పాటు చేసి ఎవరైతే బాంసెఫ్లో ఉద్యోగస్తులు ఉన్నారో ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ వాళ్ళ twenty percent of the salary ఏ సమాజం నుంచి వచ్చినో ఆ సమాజ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా twenty percent of the salary every month ఖర్చు చేయాలని చెప్పేసి చెప్పి ఆ యొక్క బాంసెఫ్ ఉద్యోగుల ద్వారా ఈ యొక్క బాంసెఫ్ ఉద్యోగుల ద్వారా రాజకీయ పార్టీ ఏర్పాటు చేసి రాజకీయ పార్టీ ద్వారా నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా మాయావతి మేడాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. నాలుగు సార్లు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్కు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా మన మాయావతి గారిని చేయడం అనేది జరిగింది. కాబోయే ప్రధానమంత్రి మాయావతిని మనం ప్రధానమంత్రిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. బడుగు బలహీన వర్గాల ఈ దేశాన్ని ఎవరైతే అత్యంత వెనకబడ్డటువంటి జాతి పరిపాలిస్తుందో అప్పుడే ఈ దేశం అభివృద్ధి అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పేసి కాన్షీరామ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలగన్నారు. పంచాయతీ నుంచి మొదలుకొని పార్లమెంటు దాకా మనం కుర్చీలో కూకుంటేనే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయం నెరవేరుతుంది, కాన్షీరామ్ గారి యొక్క ఆశయం నెరవేరుతుంది అని చెప్పేసి ఆ రోజు చెప్పిర్రు. కాబట్టి మిత్రులారా, సమయం లేదు కాబట్టి ఇదన్నీ రోజువారీ క్లాసుల వైజ్గా ఉంటే టైం ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. ఒక మీకు బహుజన వాదం మీద ఒక కొన్ని అంశాలను మీకు ముందుంచి నేను సెలవు తీసుకుంటాను. ప్రతి ఒక్క బహుజనికి కూడా త్రీ త్రీ టీస్ ఉంటాయి. ప్రతి మనిషికి కూడా త్రీ టీస్ అంటే time, talent, treasury. Time, talent, treasury. ప్రతి ఒక్క బహుజనునికి, ప్రతి ఒక్క మనిషికి కూడా మూడు ఉంటాయి. అవి ఏంటంటే టైం, టాలెంట్, ట్రెజరీ. టైం ఎవరి దగ్గర ఉంటుంది అంటే మిత్రులారా, స్టూడెంట్ల దగ్గర ఉంటుంది. టైం ఎవరి దగ్గర ఉంటుంది? టాలెంట్ ఎవరి దగ్గర ఉంటుంది? మేధావుల దగ్గర ఉంటుంది. మేధావుల దగ్గర. ట్రెజరర్ ఎవరి దగ్గర ఉంటుంది అంటే ఎంప్లాయీస్ దగ్గర ఉంటుంది. కాబట్టి టైం, టాలెంట్, ట్రెజరర్ అనేది ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో బహుజనుల కోసం మాత్రమే సమయం కేటాయించి బహుజనుల అభివృద్ధి కోసమే తన యొక్క టైం మొత్తం కూడా కేటాయించాలి. అదేవిధంగా టాలెంట్ ఏదైతే ఉందో, ఎవరైతే మేధావులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారో ఆ మేధావుల యొక్క సంపద మొత్తం కూడా బహుజన ఐడియాలజీ కోసం, బహుజనుల యొక్క అభివృద్ధి కోసమే కేటాయించాలి. అదేవిధంగా ట్రెజరర్ అని చెప్పి చెప్పుకుంటున్నాం కదా, ఎవరైతే ఉద్యోగస్తులు రో మన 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 ఎస్సీ ఎస్టీ బీసీలు రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు పొందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క salary every month twenty percent of the salary ఇవ్వాలి. ఆ ఇవ్వడం ద్వారా ఈ యొక్క మేధావితనం, విద్యార్థుల నుంచి సమయాన్ని, ఉద్యోగస్తుల నుంచి ఈ యొక్క సంపదను తీసుకొని మన సమాజాన్ని ముందుంచాల ముందంజలో ఉంచాలని చెప్పేసి పే బ్యాక్ టు the సొసైటీలో భాగంగానే ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగం రచించినప్పుడే చెప్పిండు. చెప్పి ఈ సమాజం అభివృద్ధి జరగాలంటే పే బ్యాక్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చెప్పినటువంటి చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఆలోచనతో ముందుకు పోతే ఉద్యోగస్తులు ఎవ్వరు కూడా మీరు బాగా గుండె మీద చేసుకొని గుర్తు చేసుకోండి, మన ఉద్యోగస్తులు ఎవరైనా మనకు సాయం చేస్తురా? ఎవ్వరు కూడా సాయం చేయరు. వాళ్ళ యొక్క కుటుంబాలు, వాళ్ళ పిల్లల యొక్క చదువులు, వాళ్ళకి ఇల్లు, వాళ్ళ కార్లు, వాళ్ళ యొక్క ఈఎంఐలు తప్ప ఏ కుటుంబం కూడా ఇంకో కుటుంబాన్ని పోసే చూసే పరిస్థితులలో లేదు. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళంతా ఒక కులం, ఉద్యోగం రాని వాళ్ళందరూ ఒక కులంగా వాళ్ళు ట్రీట్ చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలను పెంచి పోషించుకోవడమే తప్ప మన కుటుంబం, మన యొక్క కుటుంబ అవసరాలు చూసుకునేటప్పుడు మన సమాజం యొక్క అవసరాలు కూడా చూడాలని చెప్పేసి బాబా కాన్షీరామ్, దాదాసాహెబ్ కాన్షీరామ్ సార్ చెప్పడం అనేది జరిగింది. మన కుటుంబ అవసరాలు చూసుకునే ముందు మన సమాజం యొక్క అవసరాలు కూడా చూడాలని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మన సమాజం ఐసీయూలో ఉంది. ఐసీయూ అంటే ఏంది? ఇంటెన్సివ్ ఇంటెన్సివ్ కేర్లో ఉన్నది. ఈ సమాజాన్ని మేల్కొలాలంటే మనం అందరం కూడా ముందంజలో ఉండి మన సమాజాన్ని ఎప్పటికప్పుడు మేల్కొల్పుకుంటూ మన సమయాన్ని, మన యొక్క టాలెంట్ను మన బహుజనుల కోసమే కేటాయించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకోటి ఈ దేశంలో జరుగుతున్నటువంటి కుట్ర ఏంటంటే M cube, money mafia media, money mafia media, ఈ మూడింటి ద్వారానే దేశం శాసించబడుతుంది. మనీ ద్వారా ఓట్లు కొనడం అనేది జరుగుతుంది, ఓట్లు ద్వారా రాజ్యంలోకి వస్తున్నారు. మా మాఫియా మాఫియా మీడియా మీడియా ద్వారా ఏం చేస్తారు? పలాని కుల పలాని పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి రాస్తూనే ఉంటారు. అధికారం వచ్చిన దాకా రాస్తారు, అధికారం రాగానే మసులుకుంటూ ఉంటారు. మళ్ళా ఎవరైతే ఏ రాని అధికారం లేనటువంటి పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు డబ్బులు పెట్టి మీడియాను కొనడం, మీడియా ద్వారా మ్యానిపులేట్ చేసుకుంటూ రాజ్యంలోకి రావడం అనేది జరుగుతుంది. ఇట్లా మనీ, మాఫియా, మీడియా ద్వారా మాత్రమే ఈ దేశం యొక్క రాజకీయాలు అనేవి శాసించబడుతున్నాయి. అదేవిధంగా కొన్ని కులాలు మాత్రమే ఇవాళ ప్రస్తుత సమాజాన్ని, కొన్ని కులాలు మాత్రమే రాజకీయాలను, రాజకీయ పార్టీలను శాసిస్తున్నాయి. కొన్ని కులాలు మాత్రమే, కులాలే రాజకీయాలను శాసిస్తున్నాయి, రాజకీయ పార్టీలను కూడా శాసిస్తున్నాయి. సపోజ్ ఇప్పుడు టీడీపీ ఉంది, ఎవరి పార్టీ అది? కమ్మల పార్టీ, చౌదరీలు నాయుడుల పార్టీ. వాళ్ళ వాళ్ళ ఉన్న పర్సంటేజ్ ఎంత ఐడియా ఉందా మీకు ఏమైనా? వాళ్ళది ఉన్నది ఫైవ్ పర్సెంట్ ఉంటుంది జనాభా కమ్మలు. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎంత ఉంది వాళ్ళ percentage? Zero point three percent ఉంటుంది. వాళ్ళు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని మూడు సంవత్సరాలు పరిపా త్రీ టైమ్స్ టూ టైమ్స్ అంటే రెండు దఫాలు పరిపాలించడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రెడ్లు ఎంత పర్సెంటేజు?
ఎనిమిది శాతం ఉంటారు. ఎనిమిది శాతం ఉన్నోళ్ళు ఇప్పటికీ దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో యాభై సంవత్సరాలు రెడ్లు పరిపాలించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు తెలంగాణను కలుపుకున్నట్టయితే. అదేవిధంగా వెలమలు పది సంవత్సరాలు పరిపాలించడం అనేది మూడు శాతం లేనటువంటి వాళ్ళు పది సంవత్సరాలు పరిపాలించడం అనేది జరిగింది. కమ్మలు దాదాపుగా ఇరవై సంవత్సరాలు పరిపాలించడం అనేది జరుగుతుంది ఇప్పటికీ. కాబట్టి ఇక్కడ అత్యధిక జనాభా అని చెప్పుకున్నటువంటి వాళ్ళు పరిపాలించబడుతున్నాం తప్ప పరిపాలకులుగా మారే పరిస్థితులు కానరావట్లేదు. మనం చేయాల్సిందల్లా ఒకటే ఒకటి, మీరందరూ కూడా ఒక్కొక్కళ్ళు వంద మందిని తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్కళ్ళు వంద మంది అంటే మనం ఒక్కసారి ఓటేస్తున్నాం అంటే మిత్రులారా, ఐదు సంవత్సరాలు మన యొక్క ఆస్తుల పైన, అంతస్తుల పైన, మన ఆడబిడ్డల మాన ప్రాణాల పైన అధికారాన్ని వాళ్ళకు ఒప్పచెప్తున్నాం. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఒక వార్డు నెంబర్కు వార్డు నెంబర్కు అధికారం ఇస్తున్నాం అంటే ఆ వార్డు పరిధిలో ఉన్నటువంటి భూమి పైన, ఆ ఉన్నటువంటి ఆస్తుల పైన, మన ఆడపిల్లల మాన ప్రాణాల పైన అధికారాన్ని ఐదు సంవత్సరాలు ఒప్పచెప్తున్నాం. మన అధికారాలన్నీ వానికి ట్రాన్స్ఫర్ చేసి మేము హక్కులను అడుగుతున్నాం, మేము ధర్నా చేస్తాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే ఎవరు చేస్తారు? నీ అధికారాన్ని మొత్తం నువ్వు ట్రాన్స్ఫర్ చేసినావు. ఐదు సంవత్సరాలు నువ్వు యొక్క ఓటు వేసేటప్పుడే నీ యొక్క రాజకీయ నాయకుడిని ఎన్నుకోవాలి, మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, ఈ సమాజానికి ఉపయోగపడే నాయకుడిని ఎన్నుకోవాలి. ఎన్నుకున్న తర్వాత నేను ధర్నా చేస్తా, నేను ఆ బట్టలు ఇప్పుకుంటా, ఇవన్నీ ఎవడు పట్టించుకోడు. కాబట్టి మన కాడున్నటువంటి ఓటు, ఓటు అనేది మన ఆస్తి. మన ఆస్తి మీద వారసులను ఎవరు ఒప్పచెప్పాలి? మన వారసత్వానికి ఒప్పచెప్పాలి. మన వా మన వారసత్వానికి అధికారం ఒప్పచెప్తే మన ఆస్తిని కాపాడతాడు, మనల్ని కాపాడతాడు. మన వారసుడు ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం పనిచేస్తున్న పార్టీలు ఏంటి? ఈడ ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి పార్టీలు ఏమున్నాయి? మీకు ఐడియా ఉండాలి కదా. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేస్తేనే మనం ఈ దేశ సంపదలకు వాటా కోరుకుంటాం. ఈ దేశ సంపదలో వాటా రావాలంటే రాజ్యం రావాలి. రాజ్యం లేకుండా ఈ దేశ సంపదలో వాటా రాదు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఈ దేశ సంపదలో వాటా రావాలంటే రాజ్యం రావాలి. రాజ్యం వస్తే సంపద వస్తుంది, సంపద వస్తే గౌరవం వస్తుంది. రాజ్యం వస్తే సంపద వస్తుంది, సంపద వస్తే గౌరవం వస్తుంది. ఇది సైకిల్. రాజ్యం ఎట్ట వస్తుంది? మన ఓట్లు మనం వేసుకోవాలి. రెడ్లకి ఎంత ఓట్లు ఉన్నాయి? ఈడ ఎనిమిది ఉన్నాయి ఓట్లు. ఎనిమిది వేస్తే వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే గెలుస్తారా?
మనకెంత ఉన్నాయి? పదిహేను శాతం ఉన్నాం మనం. ఎస్సీ ఎస్టీ అందరు కలిపితే ఎనభై ఐదు శాతం ఉంటున్నాం. ఎస్సీలు పదిహేను శాతం, ఎస్టీలు ఏడు శాతం, పదిహేను ఏడు ఇరవై ఒక్క శాతం, బీసీలు ఇరవై నలభై యాభై ఆరు అంటున్నారు కదా. బీసీలు అందరినీ కులాలుగా విభజించి వాళ్ళ వాళ్ళ విభజించి పరిపాలించులో భాగంగా ఈ యొక్క కులాల కుంపటి పెట్టి మనలందరినీ ఒకతాటి మీద ఉండకుండా మనం కాక ఒకతాటి మీద ఉన్నట్టయితే వాళ్ళ కుర్చీలు వాళ్ళకు ఉండవు అనే విషయం వాళ్ళకు క్లియర్ కట్గా తెలుసు. ఎందుకంటే రాజ్యం వాళ్ళ చేతిలో ఉంది. ఆయన అధికారం ఉన్నటువంటి కులాలన్నీ ఒకటే పార్టీ, గుర్తుపెట్టుకోరు మిత్రులారా. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వెలమల బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడికి వస్తారు కదా. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ బీఆర్ఎస్లో చేరారు. రేపు బీజేపీ అధికారంలోకి వచ్చినా కానీ మళ్ళా ఈ కుల ఈ యొక్క అగ్రకులాలందరూ కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీలకే ఈ కులాలన్నీ కూడా సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎటుబడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మోసం చేయడానికే ఈ పార్టీలు ఉన్నాయి తప్ప వీళ్ళ బాగు కోసం ఎవ్వరు కూడా పనిచేయరు మిత్రులారా. కాబట్టి మీరంతా యంగ్ జనరేషన్, మీరు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. నేను నాకు నలభై నాలుగు సంవత్సరాలు మిత్రులారా. నా నేను రెండు వేల నాలుగులో ఇక్కడ అడుగుపెట్టిన ఉస్మానియా యూనివర్సిటీలో నాన్ బోర్డర్గా ఉన్న అప్పుడు పిడమర్తి రవి అన్నటువంటి ఆధ్వర్యంలో బిఎస్ఎఫ్ బిఎస్ఎఫ్ దాంట్లో పనిచేసుకుంటూ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏనుగు గుర్తు కనపడితే నేను బ్లైండ్గా ఓటేసి రావటమే. ఏనుగు గుర్తు కనపడితే మనకెవరో చెప్పాల్సిన అవసరం లేదు. జనరల్ ఎలక్షన్లలో ఏనుగు గుర్తు కనపడితే ఏరే ఏ గుర్తు కూడా నాకు కానరాదు. ఓ సర్పంచ్ ఎలక్షన్లలో ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్లలో అంటే వ్యక్తులను బట్టి మనం ఓటేస్తాం. అక్కడ కూడా ఒకటే గుర్తు నాకు, బీఎస్పీ తరపు నుంచి ఎవరు పోటీ చేసినా వాళ్ళకే వేస్తా ఓటు. బహుజన మీద పనిచేసే ఎవరైనా సరే వాళ్ళకు నేను బ్లైండ్గా వేయటమే. నాకు బ్లడ్ బ్లడ్ రిలేషన్ కంటే ముఖ్యం ఐడియాలజికల్ రిలేషన్షిప్, నేను ఎక్కువ ప్రియారిటీ ఇస్తా. నాకు కావాల్సింది అది అది ప్రాంతీయ తత్వం కాదు, బ్లడ్ రిలేషన్ కాదు, ఈ యొక్క కులతత్వం కాదు. ఇవన్నీ కాకుండా నాకు కావాల్సింది ఐడియాలజికల్ రిలేషన్షిప్పే. ఫస్ట్ నుంచి కూడా అదే ఐడియాలజీ మీద పనిచేస్తున్నా, ఇప్పటికీ అదే పనిచేస్తా. I die for Kanshiram mission, అదే కాన్సెప్ట్ మీద పనిచేస్తున్నా, ఇప్పటికి కూడా ఎప్పటికి కూడా పనిచేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడు రాముకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలియజేసుకుంటూ ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్.